నిజాలు చెప్పే పర్ఫెక్ట్ ఛానల్. తప్పక చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్లు తెలియజేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మాకు ఆస్కారం ఇవ్వండి. నిన్న మొన్న ఆంధ్రప్రదేశ్ ప్రముఖ వ్యక్తులు సీఎం విశాఖపట్నంలో మీటింగ్ పెట్టారు. ఎవరితో? పబ్లిక్ మీటింగ్ కాదు, బిజినెస్ మీటింగ్. ఇండస్ట్రియలిస్టులను పిలిచి వేరే వేరే రాష్ట్రాల నుండి వాళ్ళందరితో మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో ఇంగ్లీష్లో స్పీచ్ ఇచ్చారు మన సీఎం గారు. The Andhra Pradesh, the Amaravati is very bad situation. It is not useful, that lands is not useful to construction, to build roads and everything. దాన్ని తెలుగులో ప్రమోట్ చేయడానికి చాలా టైం పట్టుద్దంట. ఇది ఆంధ్రదేశమా ఆంగ్లదేశమా? ఆంగ్లంలో మాట్లాడాల్సిన అవసరం, తెలుగులో మాట్లాడాలి కదా, తెలుగులో చెప్పాలిగా. విశాఖపట్నం మొన్నటిదాకా ఏం చెప్పారు? ఋషికొండలో రిసార్ట్ ఇది కట్టారు, అది అసెంబ్లీ అని చెప్పి అదని ఇదని చెప్పి మా సీఎం గెస్ట్ హౌస్ అని అదని ఇదని చెప్పారు. రేపు గెలుస్తామా గెలవమా నమ్మకాలు లేవు. అందుకని ఋషికొండని మాయం చేసేసి దాన్ని రిసార్ట్ కింద మార్చేశారు. ఋషికొండ రిసార్ట్ కింద ఎలా మారుస్తారండి? నీ సొంత ఆస్తులు మార్చుకో. లోటస్కి వెళ్ళు, లోటస్ పాండ్ పెట్టు, బెంగళూరులో నీ ప్యాలెస్ని పెట్టు. కోర్టు ఒప్పుకోవాలా, చుట్టుపక్కల పర్యావరణ పరిరక్షణ వాళ్ళు ఒప్పుకోవాలా, గ్రీన్ ఫార్మేషన్ ఒప్పుకోవాలా, ఎవరు ఒప్పుకోవాలా? నువ్వు సముద్రం ఒడ్డున నీ ఇష్టానుసారంగా నువ్వు ఎలా కడతావయ్యా? అయిపోయింది. అమరావతి కొత్త భూమి, ఆ భూమిలో కన్స్ట్రక్షన్ చేస్తే దిగిపోద్ది, షింక్ అయిపోద్ది, ఇది ఎందుకు పనికిరాదు. ఇక్కడ కట్టాలంటే 1,00,000 కోట్లు కావాలి. ఈ 1,00,000 కోట్లు పెట్టి వేరే చోట కడితే అభివృద్ధి చెందిన దగ్గర అక్కడ ఇంకా అభివృద్ధి చెందుద్ది. వికేంద్రీకరణ అన్నారు. వికేంద్రీకరణ అంటే ఇదేనా? తినే తినే కూట్ల మట్టి పోయమనా, లేదా నీళ్లు పోయమనా? ఇదెక్కడ న్యాయం అండి? శుభ్రంగా లేని చోట శుభ్రం చేసుకొని ఇలా అనుకుంటే ఆది మానవులు ఆ రోజుల్లో ఇలాగ తిరగకపోతే, ఊరంతా దేశ దేశ సంచారం చేయకపోతే ఒక చోటే, ఒక పేటే, ఒక ఊరే, ఒక పట్టణమే, ఒక విలేజే డెవలప్ అయ్యేది. వాళ్ళు ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని ఊరూరు తిరిగి తిరిగి దాన్ని అభివృద్ధి చెందించి దాన్ని దాంట్లో ఉండి నివసించి వాళ్ళు అన్ని సౌకర్యాలు చేసి, ఇదంతా వద్దండి, పక్కన పెట్టండి. పక్కింటి వాళ్ళ పిల్లల్ని నిన్ను ఎన్ని రోజులు పిలుస్తారు డాడీ డాడీ అని?
పక్కింటి వాళ్ళ పిల్లల్ని ఆ డాడీ అని నిన్ను పిలుస్తారా? నేను మగాడే కాదా? నువ్వు డాడీ అవ్వలేవా? అంత చేతకానవాడికి నీకెందుకు డాడీ అని అనిపించుకోవాలి? గొడ్డు మోతోళ్ళగా గొడ్డు మోతోడిని అనిపించుకో, నువ్వెందుకు డాడీ అనిపించుకోవాలి? Daddy is a great richness. తండ్రి అనేది ఒక హుందా, ఒక హోదా, ఒక మగాడిని నిరూపణ చేసుకున్నానికి తండ్రి డాడీ అని పిలిపించుకుంటారు. మమ్మీ మమ్మీ అని పిలుచుకుంటే, అమ్మ అని పిలిపించుకుంటే అది ఒక తల్లి, ఒక ఆడది, గొడ్డుమోతురాలు కాదు, ఆవిడ మనిషి, ఆవిడికి కూడా ప్రేమ ఆప్యాయతలు ఉన్నాయని దానికోసం బిడ్డలను కనుక్కుంటారు. అంతేగాని అమరావతి అంటే రాజధాని అంటే ఇది మనకి రక్షణ కవచం. ఆ కవచాన్ని లేకంట నువ్వు 3 రాజధానులు వికేంద్రీకరణ, నువ్వు బెంచ్ పెట్టుకోవయ్యా, హైకోర్టులో బెంచ్ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకో, ఎవడొద్దన్నాడు? ఎన్ని బెంచులు కావాలి, ఎన్ని బెంచులు పెట్టండి, ఎవరొద్దని ఉన్నారు మిమ్మల్ని? వికేంద్రీకరణ 3 రాజధానులకు వెళ్తున్నాడు. ఇప్పుడు ఎవరన్నా ఓటు వేస్తే ఈసారి అసెంబ్లీ ఉండదు, వికేంద్రీకరణ అంటూ తీసుకెళ్ళి విశాఖపట్నం పట్టుకెళ్ళి పెట్టుకుంటాడు. ఇష్టారాజ్యం అయిపోయింది, ఎవరు పట్టించుకోవద్దు, మాట్లాడబాకండి, మాట్లాడితే కేసు మీ మీద. ఇదెక్కడ న్యాయం అండి? ఇదెక్కడ అన్యాయం? ఇదెక్కడ న్యాయం? అభివృద్ధి చెందిన రాష్ట్రాన్ని తీసుకెళ్లి అభివృద్ధి చేస్తావా? విశాఖపట్నం ఎంత అభివృద్ధి చెందింది? ఎవరిది పేదల రాజ్యం అంటున్నావు? పేదల రాజ్యం ఎందుకైంది? రిసార్ట్లో ఒక్క పేదోని చూపించు, రిసార్ట్లో పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్లో ఒక్క పేదోని చూపించు, ఒక్క పేదోని చూపించి తీసుకెళ్ళి. ఒక రిసార్ట్లోకి వెళ్ళాలంటే కొన్ని వేల రూపాయలు కావాలి, ఒక కాఫీ తాగాలన్నా, ఒక రోజు ఉండాలన్నా ఒక కొన్ని లక్షల రూపాయలు కావాలి ఫ్యామిలీతో. పేదల కోసం కట్టింది ఇది స్టేటు. ప్రతి ఒక్కరు సమానం, మనుషులందా ఒక్కటే. మానవత్వం మర్చిపోయి కోటీశ్వరుడు, నువ్వు కోటీశ్వరుడు కాబట్టి కోటీశ్వరుడు కొమ్ము కాస్తున్నావు. పేదవాళ్ళు అంటే బిచ్చగాళ్ళ కింద చూసి బిచ్చగాళ్ళలాగా వాళ్ళకి డబ్బులు విసురుతున్నావు, చచ్చిపోయిన శవానికి మరమరాలు విసురుతున్నట్టుగా, పువ్వులు విసురుతున్నట్టుగా రూపాయి బిళ్ళలు కలిపి విసురుతున్నావు. నీ బాత్రూమ్ వచ్చి 25 లక్షల రూపాయలు ఒక బాత్రూమ్ వచ్చి నీకు కేవలం ఒక 48 గజాల్లో ఒక ఇల్లు కట్టించావు. నీ బాత్రూమ్ 48 గజాల కంటే ఎక్కువ ఉంది నీ బాత్రూమ్. నీ ప్యాలెస్ల్లో ఒక బాత్రూమ్ లాంటి ఇల్లుని నువ్వు అది నువ్వు ఇచ్చావా? కేంద్రం ఇస్తుంది డబ్బు. మేము తీసుకొచ్చి 3 కోట్ల రూపాయలు ఉన్న విలువ గల భూమిని 75 లక్షలకు కొన్నారు మీరు. ఇది ఎక్కడ న్యాయం అండి? మా సొమ్ము తీసుకొని మాకే మీ ఇష్టం వచ్చారు మీరు చేసుకోండి, మీరు ఇష్టం వచ్చారు మీరు చేసుకోవడం, ఇదేనా న్యాయం? ఇదేనా ధర్మం?
ప్రజలారా, ఇకనైనా కళ్ళు తెరవండి, వీడియోలు చూడండి, మరిన్ని వీడియోలు చూసి మరిన్ని సబ్స్క్రైబ్లు చేయండి, మరిన్ని లైక్లు చేయండి, షేర్లు చేయండి. Thank you for watching our channel. Thank you.